Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అనుకు షేర్ చేసినట్టయితే కనుక మన వీడియోకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక పందెం కోడి అన్నమాట. ఇంట్లో పెంచుకున్నాం ఈ కోడిని. మామూలుగా అయితే చాలా పెద్ద కోడినే ఇది, దగ్గర దగ్గర రెండున్నర కిలో ఉంటుంది ఈజీగా. బట్ మా నక్షత్ర <laughs> ఏంటంటే కనుక మా నాన్నకి అడిగి పోయి, తాత నాకు కోడి కావాలి అని అడిగింది. అది అడిగిందో లేదో మా నాన్న ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా ఇంట్లో ఉన్న మంచి పందెం కోడిని పట్టుకొని వచ్చి కోసేసాడనమాట. బట్ ఇప్పుడనే కాదు కానీ చిన్నప్పటి నుంచి మా బుడ్డది ఏదైనా అంటే అట్లా కావాలి అంటే చాలు అది ఆటోమేటిక్గా సెరవలోకి వచ్చేయాల్సిందే. అంటే ఈ ప్రాసెస్ అనేది మా నక్షత్రతో కాదు, నా నుండి స్టార్ట్ అయిందంట. మా నాన్న మా నక్షత్రాలు అడిగినప్పుడల్లా ఇదే అంటాడు నాతో. ఇది దీన్ని చూస్తే కనుక సేమ్ టు సేమ్ నాకు నిన్ను చూసినట్టే ఉంటుందమ్మా అంటాడు మా నాన్న అయితే కనుక. అంటే చిన్నప్పుడు యాజ్ it is మా నక్షత్ర ఎలా అయితే ఉంటుందో డిట్టో అలా ఉండదని అంట నేను. అంటే ఆ బిహేవియర్లు, ఆ ప్రవర్తనలు అంతా కూడా మొత్తం డిట్టో. ఇంకా ఏదైనా సరే <clears throat> నేను కూడా అంతే అంట. చిన్నప్పుడు అది ఎంత పెద్ద కోడైనా కానీ గుడ్లు పెడితే ఉండని సరే నాకు ఇది కావాలి అంటే దాన్ని కోసి కుండలో వేయాల్సిందే అంటే మా నాన్న. అంత సతాయించేదానంట మా నాన్న. నేను చిన్నప్పటి నుంచి అదే అంటాడు మా నాన్న. ఒక్క తాయం సతాయించినావా నన్ను, నువ్వు చుక్కలు చూపెట్టినావు నాకు నువ్వు అంటాడు మా నాన్న నన్ను. So day same to same అదే పడింది మా నక్షత్రకు కూడా. మా వరుణ్ మా తమ్ముడు, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మా వరుణ్ అయితే మా తమ్ముడికి జిరాక్స్ ప్రింట్. చాలా విషయాల్లో పోలికలు ఒక్కటే రాలేదు తప్ప బుద్ధులు మొత్తం వాడివే. నేను చాలా విషయాల్లో గమనించిన, ఒక చదువులో కానీ, ఒక తినే విషయంలో కానీ, ఒక బిహేవియర్లో కానీ ప్రతిదీ కూడా మా తమ్మునికి జిరాక్స్ దించినాడు. మేనమామ బుద్ధులు అన్నీ వచ్చినాయి వాడికి. ఏదో ఒక రోజు ఒక మంచి వీడియో చేసి చూపెడతాను, మీకే అర్థమవుతుంది వీడికి వీడికి ఉన్న డిఫరెంట్ ఏంటి అనేది. బాబోయ్, నాకు మా అమ్మకు ఒక్కసారి అదే అనిపిస్తుంది, అబ్బా ఒకడు ఉండంగానే మళ్ళీ ఇంకొకడు వచ్చినట్రా బాబోయ్ మాకని. నిజంగా ఫ్రెండ్స్ అలానే ఉంటారు వీళ్ళిద్దరిది. బట్ మా నక్షత్రం మాత్రం సేమ్ టు సేమ్ డిట్టో నేనే అంటది మా అమ్మ కూడా. ఓకే, ఇంక ఇదంతా పక్కన పెడితే ముచ్చట్లన్నీ ఫస్ట్ అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే మామూలుగా నేను నాటుకోడి కూర అని చాలా రకాలుగా చేసుకోవచ్చు. బట్ కాకపోతే మేము ఎప్పుడు ఒకటే ప్రాసెస్లో చేస్తామన్నమాట. అందులోనూ ఈరోజు అమ్మ ఇంట్లో లేదు, మా అమ్మ మేకలకి వెళ్ళింది. నేను మా నాన్న తమ్ముడు అజయ్, అదే నేను మా నాన్న తమ్ముడు వరుణ్ పాప మేము వరకే ఉన్నామన్నమాట. ఇంకా ఇష్ట మా అమ్మ లేకపోతే ఇంట్లో మా ఇష్ట రాజ్యం, ఇంకా అది మాకు ఏది నచ్చితే అది చేసుకుంటాం, ఎట్లా నచ్చితే అట్లా చేసుకుంటాం అనమాట. కానీ అమ్మ ఉంటే మాత్రం అదొద్దు ఇది వద్దు ఇది బాగోదు అది బాగోదు అని చెప్తా ఉంటుంది మాకు. ఇంకా అమ్మ లేదు కదా అనేసి నేను మా నాన్న అయితే కనుక ఇలా పచ్చి కొబ్బరితో పాలు వేసి నాటుకోడి కూర అయితే చేసామన్నమాట. బట్ నేనైతే ఫస్ట్ టైం చేశాను ఇలాగా. మొత్తం కుకింగ్ అంతా నేనే చేశానులే, అమ్మ లేదు కాబట్టి అన్నము కర్రీ అంతా మొత్తం కూడా. బట్ టేస్ట్ మాత్రం ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే నిజంగా తింటుంటే తినాలనిపించేంత టేస్ట్ వచ్చింది. అంటే ఆ ఇంత కొబ్బరి పాలు పోయడం వలన ఎప్పుడు తినేలా కాకుండా డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చేసిన ఈ ప్రాసెస్ ఒకసారి వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అంటే చికెన్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్ నాటుకోడికి అయితే మాత్రం అద్దరిపోయింది టేస్ట్ అయితే మాత్రం. ఇక్కడ ఏంటంటే కనుక పాలు వండిన కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా కొంచెం స్వీట్ లాగా ప్రిపేర్ చేశాను అనమాట. అంటే ఎందుకు పడేయడం, ఓన్లీ వన్ టైం మాత్రమే నేను పాలు తీసాను. ఆల్మోస్ట్ కొంచెం స్వీట్నెస్ అయితే అందులో ఉంటుంది కదా, దాన్ని కొంచెం చక్కెర యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసామంటే అప్పటికప్పుడు ఏదో ఇన్స్టంట్ ఒక స్వీట్ తిన్న ఫీల్ వస్తుంది అనమాట. అసలే మా ఊర్లో ఏమీ దొరకవు, స్వీట్లు దొరకవు, హాట్లు దొరకవు. ఏం కావాలన్నా ఆలగడ్డకో రుద్రారమో నరసాపురమో పోవాలి, లేదంటే కనుక ఊర్లోకి ఎవరైనా ఆటోలో కానీ అట్లా వస్తే తీసుకోవాలన్నమాట. లేకపోతే మాకు దొరకవు ఇంకా స్వీట్స్ లాంటివి. సో అనేసి ఇంకా ఇంట్లో ఇలా చిన్నగా అయితే ఒక చిన్నది ఇట్లా ప్రిపేర్ చేశాను అనమాట, వేస్ట్ చేయడం ఇష్టం లేక. బట్ కానీ ఫ్రెండ్స్ ఈ కోడి అయితే దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు విజిల్స్ వేస్తా కానీ ఉడకలే, అంత ముదిరిపోయిన పందెం కోడి అనమాట ఇది. ఓకే, ఇంకా ఈ వీడియోలో ఒక చిన్న మ్యాటర్ చెప్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, చాలామంది అడుగుతున్నారు ప్లీజ్ అబ్బా దయచేసి ఇలా వదిలేయండి. ఇంకా నేను సరే వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చాలామంది చూసే ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో వాళ్ళకు ఒక చిన్న క్వశ్చన్ చేస్తున్నా నేను. ఈ వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే నాకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరే ఇవ్వండి వీడియోలో. కావాలని నేను వీడియోలో ఏదైనా చేశానా అంటే ఇది ఎవరు చే ఇది ఏమంటారు, మా వరుణ్ ఏడ్చినాడు కదా అని ఒక వీడియో పెట్టాను కదా, అందులో నేను కావాలని ఏదైనా చేశానా అంటే వీడియోలో ఒకరి గురించి మాట్లాడడం కానీ, ఒకరిని బ్లేమ్ చేస్తూ మాట్లాడడం కానీ, ఇది ఇలా ఎందుకు చేశారని కానీ, అట్లీస్ట్ ఒకరి కోసం నేను ఏదైనా ఒక చిన్న టాపిక్ అయినా తెచ్చానా? లేదు కదా. మరి నన్ను ఎందుకు వచ్చి అడుగుతారు? మీరు వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి అబ్బా, చూసిన తర్వాతే వచ్చి నన్ను క్వశ్చన్ చేయండి, అప్పుడు నేను మీకు ఆన్సర్ ఇస్తా. చూడకుండా వచ్చి క్వశ్చన్ చేస్తే నేనేం చెప్తాను చెప్పండి.
జస్ట్ ఆ రోజు వీడియోలో మా వరుణ్ బర్త్డే రోజు ఇలా బాధపడాల్సి వచ్చింది అని మాత్రమే, అది కూడా నాకు సంబంధించే వరకు మాత్రమే నేను చేశాను. కానీ ఒకరిని తప్పుగా చేసి చూపించడం కానీ, ఒకరిని బ్లేమ్ చేస్తూ మాట్లాడడం కానీ, అట్లీస్ట్ ఒక టాపిక్ నేను ఎక్కడ తీసుకురాలేదు. నేను తీసుకొని రాను, నాకేం అవసరం ఉంది చెప్పండి. నేను చూడలేదు, వాడి వేలు ఇలా అయ్యింది అని నా వరకు నేను మాట్లాడుకున్నా. అది బర్త్డే రోజు ఇలా ఏడవాల్సి వచ్చింది మా బుడ్డగాడు అని. అంతేగాని కావాలని ఏదైనా చేసేట్టు మీకు ఆ వీడియోలో అనిపించిందా చెప్పండి? మీరే చెప్పండి. వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చాలామంది చూసే ఉంటారు కదా. బట్ ఇంకో వన్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే కనుక, చాలా అంటే చాలా మంది మా వరుణ్కి విష్ చేశారు. నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా ఫ్రెండ్స్ అందరికీ కూడాను. చాలా అంటే చాలా thanks. ఇంతమంది బ్లెస్సింగ్స్ మా వరుణ్ గానికి ఉన్నాయంటే కనుక I'm so happy అనమాట. ఎంతోమంది మంచిగా బ్లెస్ చేశారు. అండ్ పాప కోసం కూడా చాలా మంది అడిగారనమాట. అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నా. నేనైతే కనుక నేను కామెంట్స్లో రిప్లై ఇవ్వలేను ఫ్రెండ్స్, దయచేసి కొంచెం అర్థం చేసుకోండి అబ్బా. ఎందుకంటే నాకు చాలా ఉంటాయి ఇంటి చుట్టూ ఉన్న పనులలో. సో నేను జస్ట్ వీడియో పెడతాను, అలా వదిలేస్తాను అంతే. దాన్ని ఇంకా నేను ఏం చేయలేను. ఎప్పుడో నా బుద్ధి పుట్టినప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తా చూస్తా, అది కూడా కామెంట్లు ఎలా ఉన్నాయని చూసుకుంటా అంతే తప్ప దానికోసం నేను ఇంకా ఏది పట్టించుకోను అనమాట. అంత పనులు ఉంటాయి నాకు ఇంటి దగ్గర. సో <clears throat> నేను చెప్పాలనుకున్నానంటే ఇదే అనమాట. అంటే నేను ఏది కావాలని చేయలేదు, నాకు తెలుసు కదా. నేను జస్ట్ ఈరోజు ఆ రోజు ఇట్లా ఏడవాల్సి వచ్చింది మా వరుణ్ గాడు అని ఒక చిన్న విధి దానికోసం చేశాను తప్ప నేను ఎవరిని కావాలని తప్పు పట్టలేదు, కావాలనైతే ఏది చేయలేదు. ఎలా ఉంటుందంటే జనాలు గుమ్మడికాయలు దొంగ ఎవడ్రా అంటే నేనే నేనే అని భుజాలు తడుముకున్నట్టు ఉంటుందన్నమాట. ఫస్ట్ నుంచి ఏదైనా చూస్తేనే కదా అర్థమవుతుంది. అక్కడక్కడక్కడక్కడ చూసి వచ్చి క్వశ్చన్ చేస్తే నేనేం ఆన్సర్ ఇవ్వగలను, అంతేనా? నేను ఎవరిని తప్పు పట్టను, నేను ఎవ్వరికి కావాలని ఏది అట్లీస్ట్ నేను ఒకరి గురించి ఆలోచించను కూడా. ఏదున్నా సరే ఓన్లీ నా వరకు, పిల్లల వరకు, ఇంట్లో నేను చేసే వాటి వరకు మాత్రమే నేను మాట్లాడతా. అంతేకాని బై మిస్టేక్లో కూడా ఒక టాపిక్ నేను తీసుకురాను. ఓకే, అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, ఇంత ముందు ఇక మీదట కూడా అదే చెప్తా నేను. ఏదున్నా సరే నాది, నేను, పిల్లలు, నా సరౌండింగ్స్ అంతే. ఒకరి కోసం నాకు అవసరం కూడా లేదు. బై మిస్టేక్లో కూడా నేను యూస్ చేసుకోను. ఓకేనా? ఓకే, ఇంకా ఆ సోది మొత్తం పక్కన పెట్టేద్దాం. అర్థం చేసుకున్న వాళ్ళు క్వశ్చన్ చేయరు, అర్థం చేసుకోలేని వాళ్ళని అయితే కనుక వాళ్ళని ఇంకా నేను ఏం చేయలేను, అలా చూసి వదిలేయడం తప్ప. ఇక్కడ చూసారా మా నాటుకోడి అయితే రెడీ అయిపోయింది. అబ్బా వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసాను కదా, ఒక రెండు నిమిషాలైనా కొంచెం అలా చూడండి అబ్బా.
కింద పట్టదు అది. ఉమ్.
సర్వ ఉండకుండా ఏం చేద్దాం? కొబ్బరి పాలు, కొబ్బరి పాలు పక్కలే ఇలా అనుకో చెంచుకొని.
సరుపు ఒక్కరు షారు వద్దా? మొత్తం ఉండే షారంతా నువ్వే తినిపోతావు.
చారు లేకపోతే తినలేము.
మేమేం తినాలి ఇంకా?
నాకు చారు కావాలా?
గడ్డి తినాలి మేము ఇంకా.
చారు పెట్టుమా.
అదే అంటే ఉండే షారు మొత్తం నువ్వే తినిపోతావు, మేము లొట్టలు పోసుకోవాలి తర్వాత అని.
వచ్చావా కంటే?
సరే నాయన
కారం పోయి, కారం పోయి, అది మెత్తరా వేయాలి నీళ్ళు మూడని.
బెచ్చా భయాల నీళ్ళు ఇంకా రెండు పడతాయి నానా. తెల్ల ఉంటుందిలే
కారం వేస్తానా?
చూడు ఒకరా.
వే ఒక ఏమి అందరం కారం తింటాం కానీ ఏముంది?
అదే చాలేరా వేసావా పోషమ్మ పోయి ఒకరు షాషారని ఉంటుంది.
సరిపోతాయి నీళ్ళు.
చాలు చాలు.
కారం పోసుకొని తినే సాయంత్రం బాధలే. నాటుకోడి
పెద్ద కూర కదా, ఏం కేజీన్నర పైన పడింది కోడి, రెండు కేజీలు పడుతుంది ఈజీగా నానా.
రెండు కేజీలు వచ్చిందా?
మరి రెండు కేజీల కోడి ఆ మాత్రం మసాలా కారం పడకపోతే ఏం రుచి ఉంటుంది అది? ఓకే, మీరు బాగా ఉడికితే గుబ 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 అంత నూనె పోసిన నూనె సరిపోతుంది.
ఇది పోయి
వేయాలి అది కూడా పర్వా.
ఏనైనా అలా చెప్తున్నావు రే?
గంటనే తిప్పి పెట్టుకో, ఏమన్నా వస్తుంది. తిప్పి తిప్పి పోయి అక్కడ.
లోనే ఇదేమో వరుణ్ నక్షత్రాది, ఇదేమో మాది. ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా. ఇది సరిగా ఉడక ముందుకే ఉడికిన మొత్తం ఉడికిందిలే కానీ చారు పోసుకుంటున్నారు వీళ్ళు. పోస్తారు
నాకు కూడా పెట్టింది.
నాటుకోడి చారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన వీడియో అనమాట. చి నిజంగా కూర అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే ఒకసారి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. Okay friends, bye bye. మరొక వీడియోతో ముందుకు వచ్చేస్తాను. ఇంక ఇంతటితో టాపిక్స్ అన్నీ వదిలేసేయండి. బాయ్.